Hi viewers, this is Keerthana from Politikos. జనరల్గానే హైడ్రా ఆఫీస్కి ప్రతి సోమవారం బాధితులు చాలామంది వస్తూ ఉంటారు. అండ్ పర్టికులర్గా ప్రస్తుతం మనతో పాటు ఒక పర్సన్ ఉన్నారు. ఆయన కలిగిన ఇష్యూ ఏంటి, అసలు ఎక్కడి నుంచి వచ్చారు, ఈ తదితర అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. హలో అండి, నమస్తే సార్.
హలో అండి, గుడ్ మార్నింగ్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను అశోక్ నగర్ బీహెచ్ఈఎల్ పక్కన అశోక్ నగర్ రామచంద్రపురం నుంచి వచ్చాను.
ఓకే సార్, ఇష్యూ ఏంటండి?
నాది ప్లాట్ పక్కన సొసైటీ ప్లాట్ ఉంది, which is vacant for forty years now. Basically ఏమవుతుందంటే, ఒక సొసైటీ ఫామ్ చేస్తున్నప్పుడు ten percent of the society land గవర్నమెంట్కి గిరువు పెడతారనమాట. So good, bad, ugly, in the future that could be used for any other purpose. Okay, so that plot is eventually occupied by some people, which I don't I don't want take their names.
Okay.
Okay, they are creating such a lot of problems. Okay, and ఇంకోటి ఏంటంటే, మా ఇంటి ముందు నుంచి రోడ్ బయటికి వెళ్ళాలి, మెయిన్ రోడ్ కలవాలి. సో ఆ మెయిన్ రోడ్ దగ్గర కూడా కొబ్బరి బొండాలడు షాప్ పెట్టేసుకున్నాడు, ప్లస్ ఇంకొక కిరా ఇంకొ- ఇంకొక షాప్ పెట్టేసుకున్నాడు. So they are they are they they occupied that also. So basically రేపు బఫర్ జోన్లో ఉన్నాను నేను. నా plot exactly as per government norms ఉంది, కానీ ఆ నాలా థర్టీ థర్టీ ఫీట్ ఇక్కడ, థర్టీ ఫీట్ అక్కడ పోతే నా మెట్ల నుంచి కట్ చేసేస్తారు. సో నేను కాలు ఎక్కడ పెట్టాలి? నేను కాలు మోరీలో పెట్టాలా? అందుకే basically this this is an open land where I step out and go out.
Okay.
పక్కన ఆక్యుపై చేసిన వాడిని అడిగితే, ఏంటి మరి నేను కాలు ఎక్కడ పెట్టాలి, మోరీలో పెట్టాలంటే మోరీలో దుంక అంటున్నాడు. నా నీ ప్లాట్లో కాలు పెడతా అంటే కాలు ఇరగొడతా అంటే, ఇక మేము కాలు ఇరగొట్టుకోవడానికి కట్టించుకోవడానికి ఉన్నాము. ఆ, ఈ రాజు అనే రాజు steels candidate, he is talking like that. And when I'm asking him for documents, he's not giving any documents.
Okay. Okay.
So this the problem, this is the grievous issue. అంటే ఆ జమానాలో రోడ్డు పక్కన ఉందని మేము ఇల్లు కొన్నాం, లేదంటే మనం ఎందుకు కొంటున్నామండి చెప్పండి. అది.
Okay. So అంటే కాలక్రమేణా జరిగిన డిఫరెన్సియేషన్స్ని బట్టి ఇప్పుడు ఇవన్నీ వచ్చాయి కాబట్టి, సో అంటే మీరు ఎన్నేళ్ళుగా పోరాడుతున్నారు సార్ దీని గురించి?
సరే, నేను రోడ్ కోసము గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మా లెటర్స్ ఇస్తూనే ఉన్నాను. జిహెచ్ఎంసి శేరిలింగంపల్లిలో నుంచి టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ నుంచి కంటిన్యూస్ లెటర్స్ ఇస్తూనే ఉన్నాను. మొన్న డీసీ సార్ తక్షణంగా, you know he acted very quick, D C sir Suresh.
Okay.
But unforeseen powers ఏందో పాపం ఆయన ఆపేసినాయి అనమాట. He took very prompt actions and the people to uh, you know bulldoze all that stuff. But the but the people who occupied, you know, they created a problem. They said that no, we have the papers, we'll bring the um, what I should say, the uh, permissions and all. But till today nothing has happened.
Okay.
And and today's thing is that e- everything is a cowshed now. About uh, six hundred yards is a cow uh, encroach encroacher. See, this is so funny.
So ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ ఎలా రియాక్ట్ అయ్యారు sir?
Sir చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. నేను చాలా భయపడిపోయాను బేసికలీ ఆ కాన్ఫరెన్స్ రూమ్ చూడగానే. సార్ చాలా, and he was so friendly and technically, because I'm the first time I haven't sat in a conference room with big heads like this.
Yes yes.
So he made me clear like how to talk, how to explain the problem. Firstly, he took me to the map.
Irony ఏంటంటే when I complained in G H M C, they couldn't find that location.
Okay.
Okay, but today in this office we could find the location, and the triangle bit is clearly seen, and that nala is clearly seen, my plot is clearly seen, and uh, ఆ భవానీపురం బ్రిడ్జ్ పక్కన కొబ్బరి బొండాలు ఏవైతే ఎంక్రోచ్ చేసి పెట్టారో అవి కూడా clearly seen. Everything is clearly seen over there.
Okay sir, అంటే జనరల్గా మీరు టూ థౌజండ్ ట్వంటీ నుంచి ఇటు జీహెచ్ఎంసీ వాళ్ళతో మాట్లాడాము అని చెప్పారు. అక్కడ ఉన్న నియర్ బై పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి చెప్పలేదా సార్ మరి ఇలాంటి ఒక ఇష్యూ అవుతుంది అంటే?
Basically
జనరల్గా మీకు నడవడానికే లైక్ ఇబ్బందిగా ఉంది అన్నారు కదా.
వాసన అంతా, because this is civil issue. When I I talk to couple of people, but they advise that uh, this doesn't come under criminal thing, this is a civil thing. You know G H M C should take care of that.
Okay sir, so మీరు ఎంత నమ్మకంగా ఉన్నారు ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత, అబౌట్ సార్ రియాక్షన్ చూసిన తర్వాత? మీరు అన్నారు మ్యాప్లో అన్ని కనిపించే ఒకప్పుడు అక్కడ చూస్తే ఏం కనిపించలేదు అని చెప్పి. So how was your responsible towards sir?
Positive.
Okay
Seriously, I didn't think that, I mean to say, అంటే because I'm a commoner, right? నేను ఇట్లాంటి ఆఫీసర్లు తిరగడం, I mean, more so it's been like four three years I'm in India now.
okay అవును.
So నా థాట్ ప్రాసెస్ అంతా different, but when I talk to this people, this people are geniuses you know So I believe that everything is positive.
Okay okay sir, thank you.
I appreciate your time.
Thank you sir.
Thank you so much.
Yeah.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.